కుంభాకార కటకం వలన ఏర్పడే ప్రతిబింబాలను పరిశీలించుట మరియు వస్తు ప్రతిబింబ దూరాలను కొలుచుట. కటకం నుంచి వస్తువు అరవై సెంటీమీటర్ల దూరంలో ఉంది. కటకం నుండి ముప్పై సెంటీమీటర్ల దూరంలో ప్రతిబింబం ఏర్పడింది. ఈ విలువలను పట్టికలో రాస్తున్నాను. వస్తువును వక్రత కేంద్రంపై ఉంచాను. ప్రతిబింబం సి వన్ వద్ద ఏర్పడింది. కటకం కటకం నుండి వస్తువు ఇరవై ఎనిమిది సెంటీమీటర్ల దూరంలో ఉంది. కటకం నుండి ప్రతిబింబం అరవై రెండు సెంటీమీటర్ల దూరంలో ఏర్పడింది. కటకం నుండి వస్తువు దూరం పన్నెండు సెంటీమీటర్లు ఉంది. వస్తువును నాభి వద్ద ఉంచుతున్నాను. ప్రతిబింబం అనంత దూరంలో ఏర్పడుతుంది. వస్తువును ఎఫ్ టూ పీల మధ్య ఉంచుతున్నాను.
వస్తువు వైపుకే ప్రతిబింబం ఏర్పడుతుంది.
విలువలన్నింటినీ పట్టికలో నమోదు చేసుకున్నాను.